Welcome back to B V G updates YouTube channel. తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి శుభవార్త వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు అర్హులై ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వీళ్ళందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పెద్ద శుభవార్తనైతే విడుదల చేసిన విషయం తెలిసిందే. ఇక ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు పంపిణీ చేసే ప్రక్రియ కింద తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెండు కీలకమైన అప్డేట్స్ అనేది చెప్పడం అయితే జరిగింది. ఇంకా అంతేకాకుండా మనకి ఈ రెండు శుభవార్తలు, మంచి శుభవార్త ఏంటో కూడా మనమైతే ఈ వీడియోలో అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాం. ఇక అంతేకాకుండా మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు పలు జిల్లాలలో పెన్షన్ల పంపిణీ అనేది ఉండబోతుంది. ఇక అదేవిధంగా మార్చి నెల పెన్షన్లు ఇప్పటి వరకు కూడా అన్ని అర్హతలు ఉన్నప్పటికీ ఎవరికైతే ఇంకా ఖాతాలో జమ కాలేదో అటువంటి వారందరినీ దృష్టిలో పెట్టుకొని వారికి ఈరోజు ఆ పెన్షన్లను పంపిణీ చేసే విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్స్ అనేది ఇప్పుడే గంట క్రితం విడుదల చేయడం అయితే జరిగింది. సో అప్డేట్స్ ఏంటో మనమైతే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో తప్పకుండా మీరు వీడియోని లాస్ట్ వరకు చూస్తే మీకు అప్డేట్ అనేది అర్థమవుతుంది. ఇక దీంతో పాటుగా మనకి ఏప్రిల్ నెలకు సంబంధించిన పెన్షన్లు కూడా ఈ నెలలో పంపిణీ చేస్తారు చివరి వారం నుంచి. మనకి మొదటగా ఆ పెన్షన్లను ఇటువంటి జిల్లాల నుంచి స్టార్ట్ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక ఈ ఏప్రిల్ నెలకు సంబంధించిన పెన్షన్లను మొదటగా ఎటువంటి జిల్లాల నుంచి జమ చేయడం అయితే జరుగుతుంది. ఇక ఏదైతే గత నెలలో జమ చేసినటువంటి పెన్షన్లు ఎవరికైతే ఖాతాలో జమ కాలేదో వాళ్ళకి రెండు పెన్షన్లు కలుపుకొని ఈ నెలలో జమ చేస్తారా లేదా అన్నదానిపై ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసినటువంటి అప్డేట్స్ చెప్తూ మీకైతే ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఇక దీంతో పాటుగా కొత్త పెన్షన్లను ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారు, మహిళలకు ఇరవై ఐదు వందలు ఏదైతే మహిళల దినోత్సవం నాడు ఇచ్చిన హామీని నెరవేర్చుకోవడానికి సీఎం రేవంత్ రెడ్డి గారు మనకి ఏదైతే కొత్త పెన్షన్ల కోసం మహిళలకు ఇరవై ఐదు వందల కోసం కీలకమైన అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక అవేంటో మనమైతే ఈ వీడియోలో అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాం. సో తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి. వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే మీకు అప్డేట్ అనేది అర్థమవుతుంది కాబట్టి సో చెప్తున్నాను. సో వీడియోని చూసిన ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని కూడా లైక్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోని లైక్ చేయకుండా ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకొని ఈ వీడియోని వీలైనంత మందికి అయితే షేర్ చేయండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణలో ఉన్నటువంటి భారీ పెన్షన్లకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఏదైతే గత మార్చి నెల పెన్షన్లు ఇప్పటివరకు ఎవరికైతే జమ కాలేదో వాళ్ళందరికీ ఆ పెన్షన్లను మళ్ళీ మనకి ఏదైతే ఏప్రిల్ నెలకు సంబంధించిన పెన్షన్లను ఈ నెల చివరి వారంలో ఇస్తారో ఆ సమయంలో మనకి మార్చి నెల పెన్షన్లు ఏప్రిల్ నెల పెన్షన్లు రెండు పెన్షన్లు కలుపుకొని మనకి ఈ నెల చివరి వారంలో జమ చేస్తున్నామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక మనకి ఈ నెల చివరి వారం నుంచి ఈ పెన్షన్లు అనేది నల్గొండ నల్గొండ జిల్లా నుంచి మొదలు కావడం అయితే జరుగుతుందని అయితే మనకైతే అప్డేట్స్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక అదేవిధంగా ఎవరైతే మహిళలకు ఇరవై ఐదు వందల కోసం గాను మనకి కొత్త పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయల కోసం ఎదురు చూసినటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఈ నెల చివరి వారం నుంచి అయితే మనకైతే ఆ పెన్షన్లను అయితే జమ చేసిన తర్వాత పాత పెన్షన్లను ఇక జూన్ చివరి వారం నుంచి ఈ కొత్త పెన్షన్లను విడుదల చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు చేస్తున్నట్టుగా మనకి ఇప్పుడే అప్డేట్స్ అనేది విడుదల చేశారు మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ పెన్షన్లు ఎవరైతే ఖాతాలో పొందుతారో వాళ్ళందరూ తప్పకుండా మీ బ్యాంక్ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకుంటేనే మాత్రం మీ ఖాతాలో ఈ పెన్షన్ డబ్బులు అనేది పంపిణీ తొందరగా జమ కావడానికి అవకాశాలు అయితే ఉంటాయి. సో ఇక ఈ రోజుకు సంబంధించిన కీలకమైన అప్డేట్స్ అయితే ఇవి. ఇక ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని అయితే ఉండండి. Thank you guys.